తిరుపతి పోయారు కదా, ఆ తిరుపతి పోయినటువంటి తత్వంలో ఈ లడ్డుతోనే మాకు తెలిసింది అంటున్నారు. ఇప్పుడు లడ్డు యొక్క వాసన కాదు కదా, మూడో రోజుకే ఖరాబ్ అవుతుంది. అందుకే గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి యొక్క నాణ్యత ఇప్పుడు కూడా లేకుండా పోతుంది. కాబట్టి వెంటనే ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ అనేక మంది మహాత్ములతో, అనేకమైనటువంటి హిందూ ధర్మం తెలిసిన వారందరితో మేము సన్యాసం చేసింది ఏంటంటే, మా యొక్క పవిత్ర భావన, పవిత్ర దృష్టితోనే హిందూ మనోభావాలని ఆ పవిత్రం చేయకండి, పవిత్ర భావనతో చూడండి, అదేవిధంగా హిందూ ధర్మాన్ని కాపాడండి. అందుకే లడ్డు యొక్క తత్వమే కాకుండా ఇంకా అనేక అనేక విషయాల్లో స్వామివారి యొక్క నాణ్యాలు ఇక అనేకంగా వేరే వేరే వాళ్ళు కూడా తీసుకెళ్తూ అది వేరేగా రూపకంగా మారుతున్నాయి. అవే వజ్ర మకుట కిరీటాలతో కూడిన నాణ్యాలని ఇతరులు కూడా ఈ ధర్మం తెలియని వారు స్వామివారి కూడా అపహరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భగవంతుని యొక్క ఏదైతే దేవునితో ఆటలాడకండి, ధర్మముతో ఆటలాడకండి, ఎవరితో ఆటలాడాలనో ఆడుకోండి, కానీ ధర్మముతో ఆటలాడితే మీకు ఆ ధర్మమే శిక్షిస్తుంది. అదే మీరు ధర్మమే నడిస్తే అదే మీకు రక్షిస్తుంది. అందుకే దేవుడితో ఆటలాడితే ఆ దేవుడే నిన్ను శపిస్తాడు, నువ్వు ఏమి లేకుండా పోతావు. ఆ దేవుడికే శరణాగతి అయితే ఆ దేవుడే నిన్ను సదా రక్షిస్తాడు. అందుకే గోవింద గోవింద అనేటువంటి భావనలో మరి ఇక్కడ INDOOR గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి యొక్క విశ్వ హిందూ పరిషత్ ప్రకారంగా ఈ యొక్క ధరణ కూడా మేమంటున్నది ఏంటంటే, దేవాదాయ శాఖ రద్దు చేయండి, పవిత్ర భావనతో ఉండండి, పవిత్రమైనటువంటి యొక్క భూములని, దేవాలయ భూములని కూడా దేవాలయాలకు అప్పచెప్పండి, సాధు సంతుల యొక్క సనాతన ధర్మానికి వాళ్ళకు అప్పచెప్పండి. ఒక హిందూ దేవాలయాలకు కూడా ఏ ట్రస్ట్ అయినా ఏ దేవాలయంలో కూడా కమిటీ పెడితే అన్యమతం గలవారు ఉండకూడదు. ఏదైనా హిందూ భావాలు ఉన్నవారు, సనాతన ధర్మం తెలిసిన వారు మాత్రమే ఉండి సదా రక్షించాలని ఆశిస్తూ అందరికీ జై శ్రీరామ్.
హిందూ బంధువులకి, సనాతన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఒక మంచి కార్యక్రమాన్ని సమాజంలో, సభ్య సమాజంలో ప్రతి ఒక్కరూ శాంతియుతంగా, ధార్మికంగా సో జీవించే విధానాన్ని కొంతమంది వారి యొక్క ఈ యొక్క సమాజాన్ని కలవరపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో మనము ఉన్నాము. సో ముఖ్యంగా ఇందాక స్వామి చెప్పినట్టు తిరుమల అంటే ఎవరైనా కూడా తిరుపతికి వెళ్ళారంటే లడ్డు ప్రసాదము వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పక్కింటి వాళ్ళకి, పొరుగింటి వాళ్ళకి, స్నేహితులకు, బంధువులకు అందరికి పంచుతారు. అది ఎంతో పవిత్రం. సో భగవంతుని ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తే స్వామిని వెళ్ళి దర్శించుకున్నట్టు సమాజంలో ఉన్నటువంటి భక్తులు కానీ ప్రజలకు కానీ అందరికీ యొక్క ఇంద్రియాలు నిగ్రహం లేకపోవడం వల్ల సమాజంలో ఎన్నో యొక్క దుష్కార్యాలు, ఎన్నో యుద్ధాలు జరిగే అవకాశం ఉంది. సో ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం. సో ప్రసాదం అంటే భగవంతుని యొక్క కృప వరకు ఎన్నో కార్యక్రమాలు మనము చూస్తున్నాము ప్రతిరోజు టీవీలో కానీ. సో మత క్రమాన్ని తప్పుద్రోవ పట్టడానికి దారితీస్తాయి. సో శాస్త్రం చెప్తారు, కంచే చేను మేనుస్తుందంట. కంచ చేను మేస్తుందంటే రక్షించే వాళ్ళే భక్షిస్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇలాంటి వాటిని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుతూ, మరియు సో ఏవైతే విశ్వ హిందూ పరిషత్ నుంచి తరఫున మేమంతా మేము సపోర్ట్ చేస్తున్నామో, ఏవైతే ఈ డిమాండ్స్ ఉన్నాయో సో వీటన్ని.
ఈ ధర్నాకు వచ్చినటువంటి హిందువులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే తిరుపతిలో జరుగుతున్నటువంటి ఈ ఘోరాతి ఘోరం ఈ లడ్డు విషయంలో, కల్తీ లడ్డు విషయంలో ప్రభుత్వం వైఖరిని నిరసిస్తూ ఆ ఏడుకొండల వారి లడ్డును అపవిత్రం చేసినటువంటి ఆ గవర్నమెంట్కే ఆ స్వామివారు తగిన బుద్ధి చెప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఆ కల్తీ చేసినోడు కల్తీగానే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడైతే కల్తీ చేసి వాళ్ళ డబ్బులు లాక్కోవాలని చూసినారో వాడు 156 సీట్లోడు 10 సీట్లకు వచ్చాడు. అంటే స్వామివారితో పెట్టుకున్న ఎవడు కూడా గతంలో కూడా అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర కూడా ఇవి 7 కాదు 2 కొండలు అని చెప్పిన వాడు ఆ గాలిని కలిసిపోయాడు, అదే కొండలనే పోయాడు. ఇప్పుడు కూడా ఈ కల్తీ విషయంలో వారి సపోర్ట్ చేసినటువంటి జగన్ గారికి కూడా స్వామివారు తగిన బుద్ధి చెప్పారు. మీరు అది గమనించాలా. మునుముందు కూడా మా తాత ముత్తాల నుంచి కానీ ఎక్కడ కానీ నేను చిన్నప్పుడు నేను తిరుపతి వెళ్ళే వస్తే మా ఊరు బయట బస్ ఆపి మాకు వేద డప్పులతో స్వాగతం పలికి మేము నడుస్తున్న దారిలో నీళ్ళతోని ఆ రోడ్ అంతా కడిగి అంత పవిత్రంగా తీసుకెళ్ళి హనుమాన్ టెంపుల్ కూర్చోబెట్టి తెల్లారి మేము సత్యంగా పూజ చేసుకొని మా బంధువులను తీసుకొని ఆ లడ్డును పంచుతుంటే ఊరు ఊరంతా ఒక పండుగ వాతావరణం ఉండేది. అట్లాంటి పవిత్రంగా భావించే మన లడ్డును ఇప్పుడు ఉన్నటువంటి పాలకవర్గం, గతంలో ఉన్న పాలకవర్గం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అది మంచి పద్ధతి కాదు. అందుకే స్వామివారు ఆయనకు తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఈ దేవాదాయ శాఖలో ఈ మన గుళ్ళపైనటువంటి వచ్చే ఆదాయంలో కూడా మనకు మన హిందువులకు ఇవ్వకుండా అన్ని మతాలకు ఇస్తా ఉన్నారు. కానీ వేరే గుళ్ళకి వచ్చిన మనం మాత్రం ఒక హిందువు మాత్రం ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. ఎక్కడ కూడా ఒక్క రూపాయి మనకు మళ్ళీ అందులో నుంచి రావట్లేదు. దీని అందరూ కూడా ఆలోచించే విషయం. కాబట్టి హిందువులందరూ కూడా ఏకతాటిపై ఉండి మన హిందూ ధర్మాన్ని కాపాడాలా. విశ్వ హిందూ పరిషత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ ఆలోచించాలా, తప్పకుండా హిందువులందరూ ఏకం కావాలా, మన హిందూ ధర్మాన్ని కాపాడాలా, మన దేవాలయాన్ని కూడా మనం భద్రపరచుకునే అవసరం మనకి ఎంతైనా ఉంది. మన దేవుళ్ళని కూడా మనం కాపాడుకోవాలా. కాబట్టి అందరూ కూడా మన హిందువులందరూ ఏకతాటిపై ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ మహాధర్నా కార్యక్రమానికి.
ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే ప్రపంచవ్యాప్తంగా హిందువులు అత్యంత పవిత్రంగా భావించి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. ఇప్పటికైనా ఏదైతే హిందూ ధర్మ పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తాం. అందుకు బాధ్యులైన ఎవరైనా సరే, గత ప్రభుత్వంలో బాధ్యులు కావచ్చు, ఇప్పుడున్న వారు కావచ్చు, ఏదైతే హిందువుల మనోభావాలు ఎంతైతే తీవ్ర స్థాయిలో జరిగిన వాటిని తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన విశ్వ హిందూ పరిషత్ నాయకుల్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
మాత్రం గవర్నమెంట్ ఇచ్చిన సహాయం చేయట్లేదు సరిగదా, వేరే వాళ్ళకి మాత్రం 5 నిమిషాల వాళ్ళకన్నీ పర్మిషన్లు వస్తున్నాయి, వాళ్ళు మా మీద ఎక్కు కూర్చుంటున్నారు. కాబట్టి ఈ విషయం కొంతమంది తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఈ నాగారం గుట్ట మీద దాదాపు 25 సంవత్సరాల క్రితం నేను వచ్చి ఎవ్వరు చుట్టూ కూడా కనుచూపు దూరంలో ఒక్క మనిషి లేని సమయంలో ఆ కొండల్లో ఉండి మొత్తం దాదాపు ఒక 10 గుళ్ళు ధర్మం కోసం కట్టించాను. ఇదేదో నేను ఎక్కువగా డబ్బులు సంపాదించి కట్టించింది కాదు, నా బాధ నేను పడ్డాను. ఆ ధర్మం ఏంటంటే ఎక్కడ గుడి ఎక్కడ బడి ఉంటుందో అక్కడ జనం వస్తారన్న ఉద్దేశంతో సంకల్పంతో చేసింది కానీ, లేకపోతే గుడి కట్టి ఆ అడవిలో కొడితే మనకేదో సంపాదన వస్తుందని చెప్పి ఆలోచించి మాత్రం చేసింది కాదు. అలాంటి దాన్ని ప్రోత్సహించకపోతే పర్వాలేదు. దాని చెప్పిన పెద్ద మనుషులు కూడా దూరం వెళ్ళిపోతున్నారు. దానికి ఏదన్నా కావచ్చు, భగవద్గీత వలన ఇప్పుడు తిరువారం 18 గుళ్ళకు ఒక యూనిటీ ఉందా, ఆ యూనిటీలో నేను ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు అధ్యక్షులు గారు కూడా వస్తారు, కొంచెంసేపులో మాట్లాడతారు. ఆయన కూడా వచ్చి దయచేసి మాకున్నటువంటి కొన్ని లోపాలన్నింటినీ కూడా సర్దిద్ది గవర్నమెంట్ మాకు కూడా కొద్దిగా సహాయ సహకారాలు అందించాలి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు కూడా మా యొక్క ఆవేదనను ఆలకించి మీరు కూడా సహాయ సహకారాలు అందించి మన ధర్మాన్ని నిలబెడతారని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఏర్పాటు చేసినటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి, ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్వామీజీలు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, వివిధ క్షేత్రాల ప్రతినిధులు, అదేవిధంగా హిందూ బంధువులు, బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రసాదంలో కల్తీ జరిగిన దానిపైన దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులలో ఒక చర్చ జరుగుతూ ఉంది. హిందువులను ఏ రకంగా కూడా మోసం చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వాలు నిరూపణ చేస్తూ ఉన్నాయి.
దేవాలయాల భూముల విషయంలో కానివ్వండి, హిందువులకు ఎక్కడైనా అన్యాయం జరిగినటువంటి విషయంలో కానివ్వండి, చివరికి బతుకమ్మలు ఆడేటువంటి పరిస్థితి కూడా ఈరోజు మన ప్రాంతాల్లో జరగడం లేదు. ఈరోజు రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థాల కోసం, వారి యొక్క నీచ బుద్ధి కోసం మత సంతులిష్టీకరణతో ఈరోజు దేవాలయాల మీద వచ్చినటువంటి ధనాన్ని దోచుకోవడం కోసం, ఆ యొక్క ధనంతో అనేకమైనటువంటి విచ్చలవిడిగా వేరే కార్యక్రమాలు చేయడం కోసం ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నప్పటికీ కూడా హిందువులు ఏం చేయరు అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాలు భావించేటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా దేవుడి యొక్క భూములు ముడితే మనం ఏం మాట్లాడడం లేదు. దేవాలయాల భూములు అన్యక్రాంతమైనా మనం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అంటే మనం అంటే కేవలం మన సంఘ క్షేత్రాలు కాదు, బయట సమాజం చైతన్యం లేకపోవడం వల్ల మన పక్కనే ఉన్నటువంటి దేవాలయ భూమి ఎవడు కబ్జా చేసినా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మన విచ్చలవిడిగా పవిత్రంగా భావించేటువంటి ప్రసాదాన్ని కల్తీ చేసిందంటే ప్రభుత్వంలో భయం లేకుండా పోయింది. హిందువులు ఏం చేయరు అనేటువంటి భావనతో ఉంది. ఈరోజు ఎలక్షన్ వచ్చినప్పుడు ఉచితాల భావజాలం లేనటువంటి హిందూ యొక్క అభినవ సంబంధాలు లేనటువంటి ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నా కూడా స్త్రీల యొక్క, హిందూ స్త్రీల యొక్క
పెట్టుకుంటే రెండు కొండల మధ్యలో చచ్చినటువంటి అయ్య గురించి తెలియదా జగన్మోహన్ రెడ్డి గారికి? జగన్మోహన్ రెడ్డి గారు నేను హిందువునని చెప్పి సాధువు సంతుల దగ్గరికి వచ్చి నేను ఇస్తున్నానని చెప్పి నదిలో స్నానం చేసి ప్రమాణం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు చెప్తున్నా నేను హిందువునని నేను గట్టిగా చెప్తా, నువ్వు చెప్పగలుగుతావా జగన్మోహన్ రెడ్డి గారిని నేను హెచ్చరిస్తున్నా. ఇప్పుడు అతని బహిరంగ వచ్చి నేను కూడా హిందువునని చెప్పమనండి. కానీ వాళ్ళ యొక్క కులంలో మతంలో ఉన్నటువంటి ఆచారాలు వ్యవహారాలన్నింటినీ కూడా అక్కడ బైబిల్ పట్టుకొని తిరిగేటటువంటి వాడు అక్కడ దానికి చైర్మన్ అవుతాడు. సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి వాడు ఖురాన్ పట్టుకొని తిరుగుతాడు. అక్కడ హిందువులకు సంబంధించి కాకుండా మత ప్రచారాన్ని చేయడానికి అది పెద్ద వేదికగా తయారు చేసుకున్నారు. ఇవాళ దేవాలయాలని వేదికలుగా తయారు చేసుకుని రాజకీయ నాయకులు తన పబ్బాన్ని కలుపుకుంటున్నారనే విషయాన్ని మన యొక్క హిందువులకు తెలియదు. హిందువులందరూ ఓట్లు వేస్తే సీట్ల మీద కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఏర్పడింది. అదేవిధంగా ఇప్పుడు మనకు వస్తున్నటువంటి కొత్త కొత్త ఆచారాలు వ్యవహారాలు, డీజేలు పెట్టకూడదు అని చెప్పేసి నిన్న వచ్చింది పేపర్లో. డీజేలు పెట్టకూడదు అంటే మరి ఆడ మైకులు రోజు 5 సార్లు మోగుతున్నాయి, బంద్ చేయించేటటువంటి శక్తి వీళ్ళకుంటే అప్పుడు మేము డీజేలు పెట్టాం.
సంవత్సరంలో 2 సార్లు పెట్టుకుంటే 9 రోజుల చొప్పున పెట్టుకుంటే వీళ్ళందరికీ నొప్పి. 5 సార్లు మోగుతుంటే వీళ్ళ కళ్ళు పెళ్లికి పోయినాయా లేకపోతే తలలు దద్దమ్మలాగా ఉన్నాయా ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది ఉంది. ఇక్కడ దేవాలయాలకు సంబంధించిన విషయంలో దుర్గామాతని అక్కడ పెట్టుకుంటే రోడ్డు పైన ఎవడు పర్మిషన్ ఇచ్చిండ్రు అనేటటువంటి మాట్లాడుతుంటే మన వాళ్ళు దాన్ని టీవీలో మన యొక్క మీడియాలో ప్రచారం చేయకుండా ఆపితే ఆపినటువంటి వాళ్ళు. ఈ విధంగా తన యొక్క అధికార కాంక్షల చేత, అధికార బలముల చేత దాన్ని దాచిపెడుతున్నారు. హిందువులందరూ కూడా ఒక్కసారి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. హిందూ తత్వానికి కూడా ఎక్కడైనా సరే ముందుకు వచ్చి ఆ యొక్క హిందూ తత్వాన్ని మేము సాధు సంతులందరూ కూడా ధర్మాధిపతులు పీఠాధిపతులందరూ కూడా ఈ యొక్క రక్షించుకుంటాం. కాబట్టి మాకు కూడా సపరేట్ గా హిందూ దేవాలయాల బోర్డు చట్టం ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టవలసిందిగా మేము వాళ్ళని అభ్యర్థిస్తున్నాం. ఇతర మతస్థులు మా దేవాలయంలో పనిచేయడానికి వీల్లేదు అని చెప్పి హెచ్చరిస్తున్నాం. వాళ్ళందరినీ తొలగించండి. ఈ లడ్డూలో జరిగినటువంటి కల్తీకి సంబంధించిన విషయంలో ప్రత్యేకమైనటువంటి ఒక సిట్టింగ్ జడ్జి చేత దాన్ని పరిశీలన చేసి అందులో కల్తీ చేసిన వాళ్ళని శిక్షించవలసిందిగా కోరుతూ విశ్వ హిందూ పరిషత్ ఇటువంటి ఉద్యమాలు నిరంతరం చేస్తూనే ఉంటుంది, చేస్తుంది కూడా. ఈ విషయంలో ఎవరు కూడా మీరు అన్నా అనకపోయినా హిందుత్వానికి వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళని తుదముట్టించడం అనేటటువంటిది భగవంతుడు చూస్తాడు. ఒక్కసారి ఆలోచించండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.